వయసొచ్చిన తరువాత చాలా మంది ప్రేమలో పడుతుంటారు. ఇది సాధారణమైన విషయమే. సెలబ్రిటీలు కూడా దీనికి అతీతులే కాదు. అయితే ప్రేమ ఎల్లకాలం ఉండదన్నట్లు బ్రేకప్స్ జరుగుతూ ఉంటాయి. అయితే వీటిని ఎవరూ పెద్దగా బయట పెట్టరు. కానీ సీతారామం హీరోయిన్ మృణాల్ ఠాకూర్ మాత్రం తనకు 7 నెలల క్రితం బ్రేకప్ జరిగిన విషయాన్ని రివీల్ చేసింది. తాజాగా ఒక పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ తన లవ్ స్టోరీస్ గురించి చెప్పింది. సరైన వ్యక్తి మన జీవితంలోకి వచ్చే వరకు వచ్చి వెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు. మీకు ఎవరు సూట్ అవుతారనేది మీకే తెలుస్తుంది. అంతెందుకు, నేను గతంలో ఓ వ్యక్తితో రిలేషన్ లో ఉన్నా. కానీ నటితో డేటింగ్ అతడికి ఎందుకో ఇష్టం లేదు. పద్ధతి గల కుటుంబం నుంచి వచ్చానని చెప్పాడు. దీంతో బ్రేకప్ చెప్పేసుకున్నాం. 7 నెలల క్రితం కూడా నాకు బ్రేకప్ అయింది. అయితే నన్ను చేసుకునే వాడికి లుక్స్ లేకపోయినా పర్లేదు, కానీ మంచి మనిషి అయి ఉండాలని మృణాల్ ఠాకూర్ చెప్పుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు తన జీవితంలో బ్రేకప్ జరిగాయి, కానీ మరీ బాధపడేంతలో ఏం కాలేదని మృణాల్ చెప్పింది. పరస్పర అంగీకారంతోనే విడిపోయామని పేర్కొంది. మరి మృణాల్ ఠాకూర్ మనసు గెలుచుకునేవాడు ఎక్కడున్నాడో ఏమో చూడాలి. సీరియల్ నటిగా కెరీర్ ప్రారంభించిన మృణాల్ ఠాకూర్ హిందీలో పలు సినిమాలు చేసింది. సీతారామం మూవీతో తెలుగులో బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చింది. హాయ్ నానా, ఫ్యామిలీ స్టార్ తదితర చిత్రాలు చేసింది. ప్రస్తుతం ఫోకస్ అంతా హిందీపైనే ఉంది. తెలుగులో ఇప్పుడిప్పుడే మూవీ చేస్తుందో లేదో డౌటే.